వైట్గా ఉంది హెయిర్, గ్రే ఉంది హెయిర్, హెయిర్ బాగా ఊడిపోతుంది అన్న వాళ్ళకి ఒక చిన్న టిప్ అనమాట. మనం ఎలాగో రా ఇంగ్రీడియంట్స్ అన్ని సేల్ చేస్తున్నాం అన్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఆమ్లాతాస్ ఆమ్లతాస్ మనం స్టార్టింగ్లో మన దగ్గర అయితే ఏమీ పెట్టలేమన్నమాట సేలింగ్కి. నాకు పెద్దగా తెలియదు కూడా దీని గురించి. కానీ చాలామంది నార్త్ వాళ్ళే అనమాట ఇది ఎక్కువగా అడుగుతున్నారు. ఆల్మోస్ట్ ట్వంటీ కేజెస్ తీసుకొచ్చిన ఒక్కొక్క customer K G, half K G, hundred grams ఎవరి వీలుని బట్టి ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు అనమాట. దీనివల్ల లాభం ఏంటంటే గ్రే హెయిర్ గ్రే హెయిర్ ఉన్నా సరే, వైట్ హెయిర్ ఉన్నా సరే, హెయిర్ బాగా ఊడిపోతుందన్నా సరే ఆమ్లతాస్ ఆయిల్ ఒకటి రెడీ చేసుకొని యూస్ చేస్తారంట. నేను ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ అడిగాను, ఇంత ఇంత తీసుకుంటున్నారు కదా ఏం చేస్తారని. ఆల్రెడీ వాళ్ళు సేల్ కూడా చేస్తున్నారంట ఆమ్లతాస్ హెయిర్ ఆయిల్ని. ఇది ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. ఇవి ఇలా ఇంత ఇంత పెద్ద స్టిక్స్ లాగా అయితే వస్తాయి అన్నమాట. ఇలాగ స్టిక్స్ లాగా వస్తాయి. ఇదిగోండి ఇలాగ వస్తాయి. ఇవి ఆమ్లతాస్ స్టిక్స్. ఆమ్లతాస్ నేను చాలాసార్లు విన్నాను పేరు, కాకపోతే నాకు వాడడం అనేది అయితే తెలియదు, నేను ఎప్పుడు వాడలేను కూడా. ఇది విరగ్గొడితే ఇలాగ వస్తుంది. ఇదిగోండి, ఇంతకు ముందుకే నేను కూడా ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉంటుందని చెప్పేసి చూసాను అనమాట. ఇలాగ వస్తుంది ఆమ్లతాస్. ఇది ఒకసారి మీకు నేను చూపిస్తాను చూడండి. జస్ట్ దీన్ని ఈ పైన ఉన్నది అవసరం లేదు మనకి. దీన్ని స్టోన్తో ఏదైనా రాయితో పలగొడితే ఇందులో గుజ్జు ఉంటుంది అనమాట లోపల మొత్తము. ఇదిగోండి ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది అనమాట. బ్లాక్నెస్ స్ట్రాంగ్నెస్ బాగా ఇస్తుంది హెయిర్కి, మంచిది అనమాట. ఒకసారి మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి ఆయిల్ ఎలా యూస్ చేయాలి, అలాగే దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అని. మంచి రిజల్ట్ అయితే ఉంటుందంట. చాలామంది తీసుకుంటున్నారు మన దగ్గర. మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే, ఒకవేళ మీకు ఏదైనా యూజ్ అయ్యింది అనుకుంటే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. అలాగే మన దగ్గర ఆమ్లతాస్ కూడా అవైలబుల్గా ఉంది, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.